ప్రతిరోజు మీరు అల్యూమినియం వెజల్స్లో వంట చేస్తున్నారా? అయితే మీరు స్లో పాయిజన్ను కుక్ చేస్తున్నట్లే. ఎందుకో చెప్తా, ఈ వీడియోను చివరిదాకా చూడండి. అండ్ మీరు కేర్ చేసే వాళ్ళకి దీన్ని షేర్ చేయడం మర్చిపోకండి. అల్యూమినియం వెజల్స్లో ఏళ్ళకేళ్ళు వంట చేస్తుంటే ఆ పాత్రలు హీట్ చేసినప్పుడు యాసిడ్స్ అండ్ సాల్ట్తో కంబైన్ అయ్యి అల్యూమినియం సర్ఫేస్లో ఉన్న థిన్ ఆక్సైడ్ లేయర్ బ్రేక్ అయిపోతుంది. సింపుల్గా చెప్పాలి అని అంటే ఆ అల్యూమినియం మనకు కంటికి కనిపించినంత చిన్న చిన్న పీసెస్గా కొంచెం కొంచెం కరిగి వంటల్లో కలిసిపోతూ ఉంటుంది. ఇది లాంగ్ టర్మ్లో జరగడం వలన హెల్త్ రిస్క్లు ఉంటాయి అని స్టడీస్ చెప్తున్నాయి. గ్యాస్ట్రైటిస్, ఎసిడిటీ, బ్లోటింగ్ లాంటి సమస్యలు రావచ్చు. లాంగ్ టర్మ్లో ఎక్కువగా అల్యూమినియం పాత్రల్లో వండిన ఫుడ్ తినడం వల్ల బ్రెయిన్, నర్వస్ సిస్టమ్, కిడ్నీ మీద ఎఫెక్ట్ పడవచ్చు. ఎందుకంటే మన బాడీ అల్యూమినియంను డైజెస్ట్ చేసుకోవడం కష్టం. దీనికోసం మన కిడ్నీస్ ఓవర్ టైం చేయాల్సి వస్తుంది. అందుకే డైలీ కుకింగ్కి స్టెయిన్లెస్ స్టీల్ బెస్ట్. ఒకవేళ అది వీలుగా లేదు, వంట మాడిపోతుంది అనిపిస్తే కనుక కాస్ట్ ఐరన్ను వాడండి. కొంచెం కష్టమైనా పర్లేదు, మట్టి పాత్రల్లో వండుతామంటారా? దానికంటే బెస్ట్ ఆప్షన్ ఇంకోటి లేదు.